ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. ముందుగా మనం చూసుకుంటే ఈరోజు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ అతనికి బెయిల్ ఇచ్చిందండి. అతని మీద మొత్తం 11 కేసులు నమోదైనాయి. అతను మెయిన్ కేసు ఎందుకు కోర్టుకు వెళ్ళాడంటే, ఆయనకు ఏపీ వ్యాప్తంగా 11 కేసులు నమోదైనాయండి. అయితే అతనుకు గన్నవరం టీడీపీ ఆఫీసు దాడి కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి జైలుకు పంపారండి. ఆయన 137 రోజులు జైల్లో ఉన్నారండి. ఆయన మొత్తం 11 కేసుల్లో బెయిల్ రావడంతో అతను బెయిల్ మీద రిలీజ్ అయ్యాడండి. వల్లభనేని వంశీ ఇండ్ల పట్టాల కేసులో కూడా కేసులు నమోదైనాయి. ముఖ్యంగా గన్నవరం టీడీపీ ఆఫీసు దాడి కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి జైలుకు పంపారు. అతను బెయిల్ మీద నిన్న రిలీజ్ చేశారు. ఉన్న కేసులు అన్ని కేసులు కూడా కొట్టేస్తే అతను బెయిల్ మీద రిలీజ్ చేశారండి. అతను ఎప్పుడు అంటే మనం చూడంగా 137 రోజుల పాటు జైల్లో ఉన్నారండి. అతను ఫిబ్రవరి 16న హైదరాబాదులో అరెస్టు చేసి మొత్తం వంశీపై 11 కేసులు నమోదైనాయండి. వీటన్నిటిలో బెయిల్ రావడంతో అతను బెయిల్ మీద విడుదలయ్యారండి వల్లభనేని వంశీ గారు. వల్లభనేని వంశీ గారు పరిస్థితి ఏమి అంటే, అతను టీడీపీ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత వైసీపీ అధికారంలోకి రాగానే వైసీపీ పార్టీలోకి వెళ్ళాడండి. వెళ్ళి వైసీపీ పార్టీలో అతను చేసిన ఆగడాలు, అతను బెదిరించిన ఆయుధాలు, టీడీపీ ఆఫీసులో ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి అతనిలో కోర్టులో తప్పుడు కేసు, తప్పుడు వాంగ్మూలం ఇచ్చిన కేసులో కూడా వల్లభనేని వంశీ ఉన్నారండి. ఇతని మీద మొత్తం 11 కేసులు రిలీజ్ అయినాయి. అదే నిండు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని, వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని, లోకేష్ బాబు పుట్టుక గురించి కూడా అతను అసెంబ్లీలో మాట్లాడిన విషయాలు అందరికీ తెలిసే ఉంటుంది. అదే చంద్రబాబు నాయుడు గారు కంటి కన్నీళ్లు పెట్టుకొని అసెంబ్లీ నుంచి బయటకు వచ్చాడండి. గెలిస్తేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతాన్న చంద్రబాబు నాయుడు గారు 2024 అసెంబ్లీలో గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాడండి. వల్లభనేని వంశీ ఆ రోజు మాట్లాడిన మాటలు వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని కూడా ఇబ్బందికరంగా మాట్లాడినాడండి వల్లభనేని వంశీ.
ఇతను ఈ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ కూడా సుప్రీంకోర్టు ఆశ్రయించిందండి ఏపీ ప్రభుత్వము. కానీ సుప్రీంకోర్టు ఆయన రిలీజ్కు బ్రేక్ ఇస్తుందా లేక అనుకున్నారు. కానీ సుప్రీంకోర్టు వల్లభనేని వంశీకి అనుకూలంగా వచ్చింది. అతనికి 11 కేసుల్లో కూడా బెయిల్ రావడంతో అతను బెయిల్ నుంచి వచ్చాడండి. ఇతను వల్లభనేని వంశీ ఇతనికి ఏం చేశారంటే ఈ కేసులో అయితే కోర్టు కండిషన్ బెయిల్ మంజూరు చేసిందండి. 1,00,000 నగదుతో పాటు ఇద్దరు వ్యక్తుల పూచికత్తు, వారానికి 2 సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలనే కండిషన్తో కూడా బెయిల్ ఇచ్చిందండి. కాబట్టి వల్లభనేని వంశీ గారు ఈ 100 ఇన్ని రోజులు ఉన్నారండి జైల్లో. మొత్తానికి 137 రోజుల పాటు జైల్లో ఉన్నాడు. ఈ వల్లభనేని వంశీ చేసిన అరాచకాలు ఇన్ని అన్ని కాదండి. నందిగామలో అయితే ఆయన చాలా చేశారండి. ఆయన గన్నవరం మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గన్నవరం చుట్టూ నకిలీ ఇళ్ల పట్టాల కేసులు, పేదల భూములు ఆక్రమించుకోవడంతో, మైనింగ్ వ్యాపారంతో అన్నిట్లో కూడా ఈ వల్లభనేని వంశీ చేయనంటూ లేదని అనేది తెలుస్తుందండి. అందుకని తన మీద ఏపీ ప్రభుత్వం రాష్ట్రం మొత్తంగా 11 కేసులు నమోదైనాయి వల్లభనేని వంశీ మీద. కానీ అన్నిట్లో బెయిల్ రావడంతో 137 రోజుల తర్వాత వల్లభనేని వంశీ వచ్చాడండి బయటకు. కానీ వల్లభనేని వంశీ ముందు ఎలా ఉన్నాడో ఇప్పుడు ఎలా ఉన్నాడో ఉంటుందండి. రాజకీయంలో ఉండడమే కాదు, నోరు కూడా అదుపులో పెట్టుకోవాలా. వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే అధికారం ఉందని అహంకారంతో చిన్న పెద్ద లేకుండా ఇష్ట విధంగా మాట్లాడి వాళ్ళు ఇప్పుడు ఎలా జీవితం గడుపుతున్నారో అదే ఉంటుందండి. అధికారం ఉందని అహంకారం ఉండకూడదు ఏ రాజకీయ నాయకుడికైనా. కానీ వల్లభనేని వంశీ వ్యక్తిగత జీవితంలో అందరినీ వ్యక్తిగత జీవితంతో మాట్లాడినారు. కుటుంబ సభ్యుల పేర్లు కూడా ఎత్తి చేశారండి. ఇతను టీడీపీ ఆఫీసు దాడి కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి రిమాండ్ ఖైదీగా పంపించారండి. కాబట్టి వల్లభనేని వంశీకి బెయిల్ మీద విడుదలయ్యాడు. ఇంకన్నా మనసులో మార్పు వస్తుందా, లేదు మళ్ళీ పూర్వస్థితి లెక్క చేస్తాడా అనేది మనకు తెలుస్తుందండి. ఈ వల్లభనేని వంశీ దాంట్లో కూడా సుప్రీంకోర్టు ఇది 2 ఏళ్ల తర్వాత కేసా అని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి గట్టి షాక్ ఇచ్చిందంట.
సివిల్ కేసును పోలీసులు క్రిమినల్ కేసుగా మారుస్తారనేది కూడా ప్రభుత్వానికి చీవాట్లు పెట్టిందని వంశీ బెయిల్ రద్దు పిటిషన్ కొట్టేసింది సుప్రీంకోర్టు అండి. హైకోర్టు ఉత్తర్వుల్లో జోక్యానికి నిరాకరణ, మైనింగ్ కేసులోను బెయిల్ రద్దుకు సర్వోన్నత న్యాయస్థానం నిరాకరణ, ఈ దశలో బెయిల్ రద్దు సాధ్యం కాదని స్పష్టీకరణ, ఇప్పటికే అన్ని కేసుల్లో ఆయన అరెస్టు చేశారని గుర్తు చేసిన కోర్టు. కాబట్టి మన వల్లభనేని వంశీ గారికి బెయిల్ రావడంతో ఆయన ఈరోజు బెయిల్ నుంచి విడుదలయ్యారండి. కాబట్టి జైలు నుంచి విడుదలైన వంశీతో ఆయన భార్య పంకజాశ్రీ చేశారండి. ఆయన బెయిల్ నుంచి రాగానే విడుదలయ్యారండి. ఇండ్ల పట్టాల పంపిణీ కేసులో నూజివీడు కోర్టు వంశీకి మంగళవారం బెయిల్ మంజూరు చేసింది. కూటమి ప్రభుత్వం బనాయించిన ఓ అక్రమ కేసులో ఫిబ్రవరి 13న వంశీ హైదరాబాద్లో అరెస్ట్ అయ్యారు. అదే రోజు ఆయనకు కోర్టు రిమాండ్ విధించింది. 11 అక్రమ కేసులు ఆయనపై బనాయించింది. 140 రోజుల పాటు జైల్లో నిర్బంధించిందని సాక్షి దాంట్లో రాశారండి. మళ్ళీ పేర్ని నాని అందరూ స్వాగతం పలికారండి. ఎందుకంటే ఈయనకు బుధవారం మధ్యాహ్నం 2:45 ప్రాంతంలో ఆయన జైలు నుంచి విడుదలయ్యారండి. వంశీ విడుదల సందర్భంగా ఆయనకు స్వాగతం పలికేందుకు మాజీ మంత్రి పేర్ని నాని, ఎమ్మెల్యే తలశీల రఘురాం, మాజీ ఎమ్మెల్యేలు సింహాద్రి రమేష్, అనిల్ కుమార్, వైఎస్ఆర్సీపీ పెనులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చక్రవర్తి, వంశీ భార్య పంకజశ్రీ, న్యాయవాది తనికొండ చిరంజీవి జైలు వద్దకు వచ్చారు. వంశీ విడుదల సమాచారం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, పెద్దలు పెద్ద ఎత్తున జైలు వద్దకు చేరుకున్నారంట. ఏమిటంటే ఆయన కార్గిల్ యుద్ధంలో యుద్ధం చేసి వచ్చాడా అండి? పేదల సొమ్ము తిని జైలు పాయలు వాళ్ళు వస్తే కూడా అతనికి స్వాగతం పలుకుతున్నారు. ఎంతోమంది అమాయకులు పాపం చేయని దానానికి జైల్లో ఉంటే వాళ్ళకు మంచి చెడ్డ లేదు. మళ్ళా అట్లా విడుదలైతే ఆయనకు స్వాగతం పలికేదానికి వచ్చారంట వైసీపీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ. ఇట్లాంటి రాజకీయ నాయకులకు ప్రోత్సహించబట్టే వల్లభనేని వంశీ లాంటి, కొడాలి నాని లాంటి వాళ్ళు తయారవుతున్నారు. కాబట్టి వీళ్ళకు మనం ప్రజలు సరిగా బుద్ధి చెప్తారా లేదా అనేది ప్రజల చేతల్లో ఉంటుంది. కాబట్టి వల్లభనేని వంశీకి బెయిల్ మీద విడుదలయ్యారు. ఇంకన్నా పద్ధతిగా ఉంటాడా లేకపోతే ఇదే మామూలుగా మళ్ళీ నోటి దూరద పెడతాడా అనేది మనం చూడాలండి. ఎందుకంటే వల్లభనేని వంశీ అంటే ఆయన మాటలు అది కూడా చాలా చేసింది. అట్లాగే వల్లభనేని వంశీ భార్య ఏమంటుందంటే, నా భర్తకు ప్రాణహాని ఉంది అని అంటుంది. నీ భర్త ఏ ఏ కుటుంబ సభ్యులను ఇంతకుముందు మాట్లాడేటప్పుడు అదే మాట చెప్పచ్చు కదా, మనకి ఎందుకండి ఇట్లాంటి బూతుల మాటలు అని ఏ విధంగా కానీ ఒక బారి దెబ్బ మన వరకు వస్తే మటుకు ఒక విధంగా మాట్లాడతాం, ఎదుటోళ్ళు మాట్లాడతా అంటే మనం ఆనందపడతాం. ఎవరిని తప్పు మాట్లాడినా, కుటుంబ సభ్యులు మాట్లాడినా కూడా ఎవరిది వాళ్ళదే తప్పండి. కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పేది అక్రమంగా కేసు పెట్టారని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు. ప్రభుత్వము సక్రమైన కేసు అని ప్రభుత్వం అంటున్నారు. అక్రమ కేసా సక్రమ కేసా అనేది ప్రజలు వచ్చారండి. కాబట్టి ఈ వల్లభనేని వంశీ చేసిన ఈ పనులకు సరైన న్యాయమే జరిగిందని ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే అతను చేసిన అక్రమాలు ఇన్ని అన్ని కాదండి. వైసీపీ గవర్నమెంట్లో మొత్తం అన్ని విధాల అన్నీ చేశాడండి. ఆయన గన్నవరం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్నో అక్రమాలకు పాల్పడినాడు ఈ Vallabhaneni Vamsi. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.